అందరికీ నమస్కారం. నా పేరు ఆర్ సౌమ్య. ఈ స్కూల్లో ప్రిన్సిపల్గా టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి చేస్తున్నాను. ఈ జగన్ ప్రభుత్వంలోని చాలా మంచి అవకాశాలు అయితే స్కూల్ పరంగా చాలా అభివృద్ధి అయితే జరిగింది. నాడు నేడు పనుల్లోనైతే స్కూల్ రూపురేఖలే మారిపోయాయి.
అత్యంత ప్రాధాన్యత రంగంగా విద్యారంగాన్ని భావించి గుర్తించి మన ప్రభుత్వం అనేక అడుగులు ముందుకు వేసింది.
ఫస్ట్ డ్రాప్ అవుట్స్ కోసం ఈ స్కూల్ పెట్టడం జరిగింది. తర్వాత తర్వాత పిల్లలు చాలా చక్కగా రిజల్ట్లోని హెల్త్ పరంగా వాళ్ళ సేఫ్టీ, సెక్యూరిటీ అన్నీ కూడా బాగుండడంతో ఈ స్కూల్లో జాయిన్ అవ్వడానికి చాలా మంది రికమండేషన్ ద్వారా కూడా రావడం జరుగుతుంది.
ఈ కస్తూరిబా పాఠశాలలో అయితే ఇక్కడ వాతావరణం, ఇక్కడ పరిసరాలు ఎంతో చాలా బాగున్నాయి.
అప్పుడైతే మాకు బాత్రూమ్స్కి వెళ్ళడానికి అన్నిటికీ చాలా ఇబ్బంది పడేవాళ్ళమే. ఇప్పుడు జగన్ మామ వచ్చిన తర్వాత మాకు అలాంటి ఇబ్బందులు ఏటి లేవు. మేము చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ.
చదువుకున్న చదువుల వల్ల మన పిల్లలకు ప్రయోజనం కలుగుతా ఉందా, లేక కేవలం పట్టా మాత్రమే వారి చేతుల్లో ఉంచే ఒక ఊరట కలిగించే మాదిరిగా మాత్రమే ఉందా అన్నది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి, ఇంట్రోస్పెక్ట్ చేసుకోవాలి.
లాస్ట్ ఇయర్ ఆనిముత్యాల్లో కూడా ఒక అమ్మాయి సెలెక్ట్ అవ్వడం జరిగింది. బైపీసీలో టాప్గా వచ్చింది. Nine hundred and fifty seven marks వచ్చే అమ్మాయికి వంపూరు అశ్విని. ప్రతి సంవత్సరం కూడా సిక్స్త్ క్లాసు, ఇంటర్ ఫస్ట్ ఇయర్కి ఆన్లైన్లో అడ్మిషన్స్ జరుగుతాయి. పోటీ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే చాలా మంచి విద్యతో పాటు మంచి ఆరోగ్యం, ఎగ్జామ్స్లో మంచి రిజల్ట్, ప్లస్ వాళ్ళ హెల్త్ కేరు, కల్చరల్ యాక్టివిటీస్ అన్నిట్లో కూడా ముందుండేటట్టు కేజీబీవీ పిల్లలు చాలా ప్రోత్సాహకరంగా ముందుకు వెళ్తున్నారు. మళ్ళీ ఇదే ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాం. Thank you.
మనందరి గుర్తు ఫ్యాన్. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.